మహామంత్రి గారు, తమరు మాతో చెప్పారు ఈనాటి సభ విశేషమైనదని, అలాగే ఈనాటి సభలో మహారాణులు కూడా ఉండాలని మమ్మల్ని అభ్యర్థించారు.
మహారాజా,
అదిగో చూడండి, మా మహారాణులిద్దరూ ఈ సభకి విచ్చేశారు.
మహారాజా, మహారాణులు ఇద్దరు ఈనాటి విశేష సభకు విచ్చేయాలనే ఈ అభ్యర్థన మాది కాదు. నిజానికి మన అతిథిది. మన ఈనాటి అతిథి పేరు షంషేర్ ఖాన్. వారు ముఖ్యంగా మిమ్మల్ని, ఆదరణీయ మహారాణుల్ని కలవడానికి కాందహార్ నుంచి వచ్చారు. మన ఈనాటి అతిథి ఒక పక్షి విశేషకులు. వారు ఏమని చెప్తున్నారంటే, వారి దగ్గర ఒక విచిత్రమైన అద్భుతమైన పక్షి ఉందని, అది ఈ రోజు వరకు ఎవరూ చూసుండరని. కాని ఈ రోజు ఏ పక్షినైతే మహారాజుల ముందు ప్రవేశపెట్టబోతున్నారో అది ఒక చిలుక. వారు ఏమని చెప్తున్నారంటే, ఈ రోజు వరకు ఇటువంటి విలక్షణమైన అరుదైన పక్షిని ఎవరూ చూసుండరంటున్నారు. ఈ చిలుక మానవ భాషలో మాట్లాడుతుంది. కేవలం ఒకటి రెండు పదాలో లేక ఒకటి రెండు వాక్యాలో కాదు, మొత్తం అంతా మాట్లాడుతుంది. ఇక మహారాజు గారు అనుమతిస్తే మేము షంషేర్ ఖాన్ని.
తప్పకుండా, మాకు చాలా ఆసక్తిగా ఉంది ఇటువంటి విలక్షణమైన చిలుకని చూడాలని. వారిని పిలిపించండి.
అలాగే మహారాజా, షంషేర్ ఖాన్ని పిలిపించండి.
మహారాజులు శ్రీకృష్ణదేవరాయల వారికి షంషేర్ ఖాన్ చేసే వినమ్రపూర్వ ఆదాబ్.
షంషేర్ ఖాన్, తమకి తమ చిలుకకి ఈ రాజసభకి స్వాగతం. ఇదేనా అరుదైన అపురూపమైన చిలక మనుషుల భాషలో మాట్లాడగలిగేది?
అవును మహారాజా, ఇదే ఆ చిలుక. ఇది మీరు మేము మాట్లాడుకునే భాషలో కబుర్లు చెప్తుంది. ఇది ఖుదా సృష్టించిన అద్భుతం. ఇలాంటి చిలుక ఇంకెక్కడా లేనే లేదు. దీని రంగురంగుల రెక్కలు, దీని అందమైన రూపం దీన్ని సాటిలేని దానిగా చేసేస్తాయి. ఏమంటావు మాట్లాడే చిలుక? ఈ రోజు నీ కోరిక నెరవేరింది. సామ్రాటులకే సామ్రాట్, రాజులకే రారాజు శ్రీకృష్ణదేవరాయల ముందు మనం నిలబడి ఉన్నాం. నువ్వు వారి గౌరవార్థం ఏమీ మాట్లాడవా? వారికి నిన్ను పరిచయం చేసుకోవా?
శుక్రియా జిల్లెలాహి.
అరే, వారి భాషలో మాట్లాడు. నువ్వు అన్ని భాషల్లో మాట్లాడే దిట్టవి కదా, వీరి భాషలో మాట్లాడు చిలుక.
ధన్యవాదాలు మహారాజా. ఈ రోజు సాక్షాత్తు మిమ్మల్ని నా కళ్ళారా చూస్తే నాకు నా సౌభాగ్యం మీద నమ్మకం కలగటం లేదు. ఈ చిలక ఎప్పటినుంచో మీ దర్శనం కోసం ఎదురు చూస్తుంది. నా హృదయపూర్వక అభినందనలు స్వీకరించండి మహారాజా.
<laughs> అద్భుతం, నిజంగా అద్భుతం.
మహారాజా, దయచేసి మీరు అనుమతించినట్లయితే మా చిలుకతో మీ మహారాణుల గురించి ఏమైనా చెప్పిస్తాను.
తప్పకుండా తప్పకుండా చెప్పించండి.
అయితే మాట్లాడే చిలుక, ఇదిగో నువ్వు ఈ దేవీల గురించి ఏమీ చెప్పవా?
సృష్టిలోనే అందరికంటే అందమైన మహారాణులు, నా నమస్కారాలు స్వీకరించండి. ఎంతటి విలక్షణమైన సౌందర్యమో, అద్భుతమైన తేజస్సు, ఎంత ప్రకాశవంతమైన వదనాలో. విజయనగర ఇరువురు మహారాణులు ఎంత అందంగా ఉన్నారో.
మాకా చిలుక కావాలి, మాకా చిలుక కావాలి మహారాజా.
అయ్యో, ఇది కేవలం చిన్న నిదర్శనమే మహారాజా. ఖుదా ప్రసాదించిన దీని అసలు ప్రత్యేకత మేము తమకి చెప్పనే లేదు. ఇది ఎవరి వ్యక్తిత్వమైనా తెలుసుకోవడంలో దిట్ట. ఎవరి మనసులో ఏముందో దీనికి వెంటనే తెలిసిపోతుంది మహారాజా. స్నేహం, ద్రోహం, కుట్ర, కుతంత్రం, ప్రేమ, ద్వేషం ఏదైనా దీనికి వెంటనే తెలిసిపోతుంది మహారాజా. ఇది మనిషి వ్యక్తిత్వాన్ని చాలా నిశితంగా, క్షుణ్ణంగా తెలుసుకోగలదు మహారాజా.
మేమిది నమ్మం. ఒక పక్షి ఎవరి గురించైనా మొత్తం అన్ని సత్యాలు తెలుసుకోగలదా?
లేదు లేదు మహారాణి గారు, దీనికి అందరి నడవడిక తెలిసిపోతుంది. పైగా అన్నింటికంటే ముఖ్యమైన విషయం, ఇది ఎప్పుడు మాట్లాడినా ఎవరి గురించి మాట్లాడినా సరే పూర్తిగా సత్యమే చెప్తుంది.
సరే అయితే, ఒకవేళ అదే నిజమైతే మీరు మీ చిలకకి చెప్పండి, మహారాజుల వారి గురించి ఏమైనా చెప్పమనండి. ఒకవేళ అది చెప్పింది సత్యమైతే అప్పుడు మేం నమ్ముతాం మీ ఈ చిలక నిజంగానే ఎవరి గురించైనా వాస్తవాన్ని తెలుసుకోగలదని.
మహారాణి చిన్నాదేవి గారి కోరిక ఇదే అయితే మాకిందులో ఎటువంటి అభ్యంతరం లేదు. షంషేర్ ఖాన్, తమరి ఈ అరుదైన చిలకకు చెప్పండి, మా గురించి ఏమైనా చెప్పమనండి.
మీ ఆజ్ఞ శిరసావహిస్తాం. మాకు పూర్తి నమ్మకం ఉంది మహారాజా. మా మాట్లాడే చిలుకకి మీ గురించి పూర్తిగా తెలిసే ఉంటుంది. అది ఎప్పుడు మాట్లాడినా మాషా అలానే మాట్లాడుతుంది. కానీ ఇలా మాట్లాడుతున్నందుకు క్షమించండి మహారాజా, కేవలం హెచ్చరించడమే నా పని. మళ్ళీ ఒక్కసారి ఆలోచించుకోండి. నేను ముందే చెప్పాను, నా మాట్లాడే చిలుక ఏం మాట్లాడినా అంతా సత్యమే మాట్లాడుతుంది, ఎప్పుడు అసత్యం మాట్లాడదు.
మరలా ఆలోచించుకునేది వేరే వాళ్ళు షంషేర్ ఖాన్. ఎవరి వ్యక్తిత్వంలో లోపం ఉంటుందో వాళ్ళు. ఎలా చెప్పామో అలా చెయ్యండి.
తమ ఆజ్ఞ మహారాజా. అయితే చెప్పు మాట్లాడే చిలుక, విజయనగర ప్రతిష్ట, విజయనగర వైభవం, రాజులకే రారాజు, సామ్రాట్లకే సామ్రాట్ శ్రీకృష్ణదేవరాయల వ్యక్తిత్వం గురించి, వీరి వ్యక్తిత్వపు అసలు సత్యమేంటో చెప్పు.
ఒక రాజు మహారాజులకే మహారాజు, ప్రజలే వీరి సంతానం, ప్రజలే వీరి నమ్మకం. ఎప్పుడూ విశ్రాంతి తీసుకోరు. ఎప్పుడు ఆలోచించినా కేవలం ప్రజల గురించి ఆలోచిస్తారు. వీరు అందరికీ రక్షకులు, చెడుని హరించే తక్షకులు. తన ఇద్దరు రాణులని ఎంతగానో ప్రేమిస్తూ ఉంటారు. ఒకనాడు ఈ మహల్ మారుమోగుతుంది వీరి ప్రేమ కథలతో. న్యాయానికి పరాక్రమానికి సరికొత్త ఉదాహరణ వీరనే అంటుంటారు. దేవుళ్ళాంటి మహారాజు శ్రీకృష్ణదేవరాయలని అందరూ అంటుంటారు.
మహారాజా, ఈ చిలుకైతే మాకే కావాలి.
మీ ఈ చిలకైతే విలక్షణంగానే ఉంది. మీ చిలకతో చెప్పండి మా గురించి ఏమైనా చెప్పమని. మేం కూడా వినాలనుకుంటున్నాం మా గురించి తను ఏం చెప్తుందో.
తప్పకుండా. మా కోరిక కూడా ఇదే. మీ చిలక మా మంత్రిగారి గురించి కూడా ఏమైనా చెప్పాలి.
తమరి ఆజ్ఞ మహారాజా.
ఇతను నిజాయితీ పరుడు, నిర్ణయానికి కట్టుబడి ఉంటాడు. జీవితాన్ని తన రాజుకి అంకితం ఇచ్చిన వారు వీరే గొప్ప మహామంత్రి. సమయం వచ్చినప్పుడు తమ రాజు కోసం తన ప్రాణాలను సైతం అర్పించగలడు. రాజుకి విరుద్ధంగా వెళ్తే తన సంతానం ప్రాణాలు సైతం తీయగలరు.
మహారాజా, ఈ చిలుక మాకు కావాలి.
చిన్నరాణి వారు, కొంచెం ఓర్పు వహించండి.
ఒక్క చిలుకుంది, సరిపోలేదా? ఆ కొంచెం ఓర్పు వహించండి. ఆ చిలకకి కూడా మాట్లాడడానికి ఒక అవకాశం ఇవ్వండి. ఆ
ఇప్పుడు వీరి వంతు.
ఎవరి వంతు?
అరే హుజూర్, ఇప్పుడు తమరి వంతు.
నా గురించా?
అరే మీరు ఈ సభకే పెద్ద అని విన్నాం.
అవును.
అరే తుళువ వంశానికే మీరు రాజగురువు.
అవును. అయితే
అయితే మీ గురించి కూడా ఏదో ఒకటి చెప్పాలి కదా.
ఏం అవసరం లేదు, వెళ్ళండి, ముందుకు సాగండి. నా గురించి ఏమొద్దు.
ఆచార్యవర్య, చిలుకని చెప్పనివ్వండి, అందులో తప్పేముంది?
మహారాజా, మహారాజా మహారాజా, ఈ ప్రశంసలు, పొగడ్తలు, సమృద్ధి ఇవన్నీ మామూలు ప్రజల కోరికలు మహారాజా. ఈ యోగి జీవానికి దీనితో ఏం సంబంధం ఉంది మహారాజా? మా జీవితం ఒక తెరిచిన పుస్తకం వంటిది. దాని ప్రతి అణువులో కేవలం కేవలం స్వామివారి పేరు రాసుంది. ఇంకా నా మహారాజుల పట్ల అత్యంత గౌరవం, శ్రద్ధ రాసి ఉన్నాయి అంతే. ఈ విషయం గురించి దేవతలకి కూడా బాగా తెలుసు మహారాజా. నేనేం చేస్తాను ఇటువంటి అర్థం లేని విషయాల్లో పడి?
ఆచార్య, క్షమించండి గురువుగారు, కానీ మీలాంటి దివ్యమైన, మీలాంటి అసాధారణమైన, మీలాంటి మహాపురుషులు ఎవరూ లేరు. మేమందరం అంటే సాధారణమైన మనుషులం. మాలాంటి వారికి సాధారణ భాషలో చెప్తేనే అర్థమవుతుంది. అందుకే మా అందరి తరపున మిమ్మల్ని అర్థిస్తున్నాం ఆచార్య, ఈ సువర్ణ అవకాశం మాకు దక్కకుండా చేయకండి. పైగా ఈ చిలకనోటి వెంట మీ గొప్పతనం గురించి ప్రశంసలు వినే సౌభాగ్యాన్ని మాకు కల్పించండి ఆచార్య.
వద్దు.
క్షమించండి ఆచార్య, కానీ మేము రామకృష్ణ పండితులు గారు చెప్పిన దానికి సమ్మతిస్తున్నాం. ఒకవేళ ఈ చిలక మీ గురించి ఏమైనా ప్రశంసలు చేయాలనుకుంటే దాన్ని మాట్లాడనివ్వండి, అందులో తప్పేముంది?
మంత్రిగారు చెప్పింది అక్షర సత్యం ఆచార్యవర్య.
షంషేర్ ఖాన్.
ఆజ్ఞ మహారాజా.
మీ చిలుకకు చెప్పండి, మా గురువు గారి గురించి కొన్ని మాటలు చెప్పమని.
తమరి ఆజ్ఞ మహారాజా. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నా మాట్లాడే చిలుక? అరే ఇక్కడ చూడు, ఇక్కడ ఖుదా పంపిన ఈ గొప్ప వ్యక్తి అసలు స్వరూపమేమిటో, వీరి వాస్తవిక వ్యక్తిత్వం ఏంటో సభలో ఉన్న అందరి ముందు చెప్పు.
గురువుగారు, ఈ చిలుకని ఆపండి. అది గాని నోరు తెరిస్తే మీ ప్రాణం పోయినట్టే.
అరే పదరా ధని, వెళ్ళిపోదాం. ఈ ముసలోడితో పాటు మన ఇద్దరిని కూడా మహల్ నుంచి బయటికి తరిమేయకముందే పద, వెళ్ళిపోదాం పద.
మహాదుష్టుడు, మహాలోభి, మహాపాపి, ఎవరి నరనరాల్లో మోసం ద్రోహం మాత్రమే నిండుంటాయో అలాంటి వారు ఈ మహాపురుషుని వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోలేరు. త్రికాల జ్ఞాని, దివ్య పురుషుడు, మహా సదాచార్యులు వీరే కదా గురువులకి గురువు, మహాగురువు, కులగురువు, ఆయనే తాతాచార్య. ఎవరి శ్రద్ధకైతే తల వంచుతుందో ఈ భూమి, ఈ ఆకాశం, ఈ గాలి, అటువంటి మహా విద్వాంసులు, మహా పండితులు రాజగురువుకి నా శతకోటి నమస్కారాలు, శతకోటి నమస్కారాలు.
ఆయుష్మాన్ భవ.
మహారాజా, ఈ చిలుకైతే మాకే కావాలి.
ఏంట్రమణి, ఈ చిలుకకి పిచ్చి పట్టలేదు కదా, ఈ నక్కని దేవుడు అంటుంది.
మాకు తెలుసు ఆచార్య, స్వయంగా భగవంతుడు ఎవరి సన్నిధిలో ఉంటారో వారి గురించి సమస్త సృష్టి గుణగానం చేస్తుంది. మాకు చాలా గర్వంగా ఉంది తమరు తుಳುవ వంశానికి రాజగురువు అయినందుకు.
ఇది మా సౌభాగ్యం మహారాజా.
అయితే మహారాజా, మీరు అనుమతిస్తే మేము ముందుకు సాగుతాం.
తప్పకుండా, తప్పకుండా.
రామా, ఏంటది మాట్లాడేది? తాతాచార్యుడు మంచి వ్యక్తేనా?
ఆ, ఇదేం మాట్లాడుతుంది? తాతాచార్యులు మంచి వ్యక్తా?
సరిపోయింది, చిలుక ప్రభావం అందరికంటే ఎక్కువ నీ మీద పడినట్టుంది. ఇప్పుడు అతను నీ వైపే చూస్తున్నాడు రామా.
ఎవరు?
చిలుక.
ఇప్పుడు మాట్లాడే చిలుక ఈ అందమైన యువకునితో మాట్లాడుతుంది. నీకు తెలుసా మాట్లాడే చిలుక, ఈ అందమైన యువకుడు ఎవరో? ఈ అందమైన యువకుడు ఈ దర్బారుకే వన్నె తెచ్చిన ఆణిముత్యం లాంటి వారు, మహారాజుల వారి ముఖ్య సలహాదారులు జనాబ్ రామకృష్ణ గారు. మాట్లాడే చిలుక, మరి నువ్వు వీరి గురించి ఏమీ మాట్లాడవా?
నమస్కారం చిలక మహాశయ.
చూడటానికి అమాయకంగా ఉంటాడు, ఎప్పుడూ సత్యమని జపిస్తూ ఉంటాడు, అందరికీ చాలా తెలివైన వాళ్ళ అనిపిస్తూ ఉంటాడు. అందరూ ఇతని బుద్ధి కుశలతను చూసి గర్వపడుతూ ఉంటారు. కానీ సత్యం ఏంటంటే ఇది ఇతను వాస్తవిక రూపం కాదు. ఇది అబద్ధాల ఆడంబరం, సత్య ప్రవృత్తి కాదు.
ఈ చిలక సత్యం చెప్తుంది. ఇతని అమాయకపు నవ్వు చూసి మోసపోకండి. మీరు తెలివైన వారైతే ఇతని మోసపూరిత మాటల్ని నమ్మకండి. సత్యం ముసుగులో అసత్యాలు పలుకుతుంటాడు. ఇతని గుణం అస్సలు మంచిది కాదు. తన మూర్ఖత్వాన్ని తన మాటలతో కప్పిపుచ్చుతాడు. ఎప్పుడూ అబద్ధాలు చెప్తుంటాడు తన పదవి మోజుతో. ఇతని మీద ఎవరైనా నమ్మకం పెట్టుకుంటే ముందుకు పడిపోతారు. ఇతని నమ్మేవాళ్ళు ఏదో ఒక రోజు దారుణంగా చనిపోతారు. ఖచ్చితంగా ఎవరో మూర్ఖులే అయ్యుంటారు. అందుకే ఈ పదవికి ఈ దుష్టుడిని ఎంచుకున్నారు.
షంషేర్ ఖాన్!
మంత్రిగారు, మీరు ఎత్తిన ఖడ్గాన్ని కిందకు దించండి.
మహారాజా, కానీ ఇతను మిమ్మల్ని అవమానించి.
మంత్రిగారు, సత్యం చెప్పేవాళ్ళకి సత్యాన్ని వినే సాహసం కూడా ఉండి తీరాలి. ఇది కేవలం ఒక పక్షి. దీనికి మానం అవమానం అనే వాటికి అర్థమేం తెలుసు? రామకృష్ణ పండితుల విషయంలో తనేదో పొరపాటు పడింది. ఈ చిలుక తనకి నిజమనిపించింది చెప్పిందంతే. కాని ఎంతైనా అది ఒక మామూలు పక్షే కదా, క్షమించతగినదే. తమరు కూర్చోండి.
మహారాజా, నాకు ఆ చిలుక కావాలి, నాకు ఆ చిలుక కావాలి మహారాజా.
మహారాణి, మాకు మీ మనోభావాలు అర్థమయ్యాయి. షంషేర్ ఖాన్, నిస్సందేహంగా మీ చిలుక అసాధారణమైనది. ఈ చిలుక అది చెప్పిన నిజం కూడా. కానీ ఒకవేళ మీకు అభ్యంతరం లేకపోతే మేం మీ నుంచి ఈ చిలుకని కొనాలనుకుంటున్నాం. మేము ఈ అరుదైన చిలుకని మా దగ్గర ఉంచుకోవాలనుకుంటున్నాం. మరి చెప్పండి, మేము తమరి ఈ చిలుకకి ఎంత మూల్యం చెల్లించాలి?
క్షమించండి మహారాజా, క్షమించండి. ఇది నేను బ్రతకటానికి ఆధారం. దీనిని గనుక నేను అమ్మేస్తే నాకు ఆదాయం లేకుండా పోతుంది. దీనిని నేను అమ్మలేను. కానీ ఇది నాకు చాలా అదృష్టం, మహారాజుల వారు నన్ను ఇలా అడిగినందుకు. అందుకే మహారాజుల వారు గనుక ఈ చిలుకకి బదులు మాకు ఒక లక్ష స్వర్ణ ముద్రలు ఇప్పించగలిగితే అప్పుడు.
మహారాజా, మీరు అనుమతిస్తే నేను ఏమైనా చెప్పచ్చా ప్రభు?
చెప్పండి రామకృష్ణ పండితులు గారు.
క్షమించండి మహారాజా, కానీ మీకు అనిపించట్లేదా ప్రభు, వీరు ఏదైతే ధనం అడుగుతున్నారో అది ఈ చిలకను కొనటానికి మరీ ఎక్కువని?
అదే కదా, అదే కదా, మొత్తం అంతా పూర్తిగా అర్థం చేసుకోవాలి సలహాదారుడు గారు. ఎందుకంటే ఏ దూరదృష్టితో అయితే మహారాజుల వారు ఈ అరుదైన ప్రతిభకి విలువ కడుతున్నారో అంతటి ఆలోచనకి దగ్గరలో కూడా ఆలోచించగల తెలివితేటలు తమరి దగ్గర ఉండే ప్రసక్తే లేదు. పదివేల సంవత్సరాలు పడుతుంది తమరికి ఈ దూరదృష్టిని అర్థం చేసుకోవడానికి. ఇది మాత్రం మేమే, కేవలం మేము మాత్రమే అర్థం చేసుకోగలం. ఇది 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 ఒక చిలుక కాదు, మామూలు చిలుక కానే కాదు, ఒక శస్త్రం, అద్భుత శస్త్రం. దీన్ని ఈ రాజ్యం కోసం ఉపయోగించవచ్చు. ఇటువంటి కళాత్మకమైన విలక్షణమైన పక్షి కోసం ఒక లక్ష స్వర్ణముద్రలు ఏముంది? ఏమీ లేదు. అది ఎలా అంటే చిన్న రాయి ముక్కలాగా.
నేను ఒప్పుకుంటున్నాను ఆచార్య, ఇది చాలా విలక్షణమైన చిలక. కానీ
మళ్ళీ కానీ గీని. మహాశయ, ఒక వ్యక్తి తన జీవితానికే ఆధారమైన దాన్ని మహారాజుల వారి చరణాల వద్ద అర్పిస్తున్నాడు. కానీ ఈ సాధారణమైన మూల్యాన్ని తమరు అధికం అంటున్నారా? ఒక లక్ష స్వర్ణముద్రలు దీనికోసం చాలా తక్కువ మహారాజా. దీనికోసం ఐదు లక్షల స్వర్ణముద్రలు ఇచ్చినా సరే ఈ విలక్షణమైన చిలక ముందు అది కూడా తక్కువే అవుతుంది.
మహామంత్రి, రాజ్య కోశాగారం నుంచి ఐదు లక్షల స్వర్ణ ముద్రల్ని తెప్పించండి.
మహారాజా,
షంషేర్ ఖాన్కి ఈ అద్భుతమైన చిలుకకై మూల్యాన్ని చెల్లించండి.
మహారాజా,
మంత్రిగారు, మేమెలా చెప్పామో తమరు అలా చెయ్యండి.
అలాగే మహారాజా.
కానీ మహారాజా,
ఏమిటిది అసలు? ఇంతకీ మీ సమస్య ఏమిటి సలహాదారులు గారు? మీరు ఎన్ని కానీ గీనీలని తెల్లవారుజామునే ఇంటి నుంచి మోసుకొస్తారు? ప్రతిదానికి కానీ గీని కానీ గీని. ఇప్పుడేమిటి ఏమిటి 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 చెప్పండి చెప్పండి.
క్షమించండి ఆచార్య, క్షమించండి మహారాజా. కానీ బజారులో ఏదైనా నాలుగు అణాల బొమ్మను కొనటానికి వెళ్ళినా దాన్ని క్షుణ్ణంగా అటూ ఇటూ తట్టి చూస్తారు. కానీ ఇది ఐదు లక్షల స్వర్ణముద్రలకు సంబంధించిన విషయం. మహారాజుల వారికి నా విన్నపం ఒకటే, వేరే ఏమి చేయకపోయినా ఒకటి రెండు రోజులాగా ఆలోచించడం మంచిది అని. ఒకవేళ ఆ తర్వాత కూడా ఈ చిలక ప్రత్యేకత ఇంతే అద్భుతంగా ఉంటే అప్పుడు మహారాజుల వారికి ఏది మంచిదనిపిస్తే అది.
మేము రామకృష్ణ పండితుల వారు చెప్పిన దానికి పూర్తిగా సమ్మతిస్తున్నాం మహారాజా. ఈ పక్షిని మనం రెండు రోజుల తర్వాత కూడా కొనొచ్చు మహారాజా.
ఆచార్యవర్య, ఈ విషయం గురించి తమరి అభిప్రాయం?
మహారాజా చూడండి, ఏ సమస్య లేదు మహారాజా. మరో రెండు రోజులు వేచి చూద్దాం. మహారాజా, మాదొక చిన్న అభ్యర్థన. మీరు మాకు అనుమతిస్తే మేము షంషేర్ ఖాన్ని మా అతిథిగా మా ఇంటికి తీసుకువెళ్లాలనుకుంటున్నాం.
అది కూడా ఈ అద్భుతమైన చిలుకతో ఇంకా ఎక్కువ సమయం గడిపే అవకాశం దొరుకుతుంది. పరీక్షించడానికి సమయం కూడా దొరుకుతుంది. రెండు రోజుల తర్వాత కూడా దీని ప్రతిభ ఇంతే అద్భుతంగా విలక్షణంగా ఉంటుందో ఉండదో అని అంతా నిరూపణైపోతుంది. ఈ చిలుకకి ఇంతటి మూల్యాన్ని అందుకునే అర్హత ఉందో లేక లేదో.
అద్భుతం, మాకెటువంటి అభ్యంతరం లేదు. మంచిదే. మీరే గనక స్వయంగా ఈ చిలుకని పరీక్షిస్తే ఇక మాకు దాని తర్వాత ఎటువంటి సాక్ష్యం కావాల్సిన అవసరం ఉండదు. అయితే నిశ్చయమైంది, షంషేర్ ఖాన్ ఇంకా వారి ఈ అద్భుతమైన చిలుక ఆచార్యుల వారి నివాసంలో ఉంటారు. ఆ తర్వాత ఆచార్యుల వారు సమ్మతిస్తే అప్పుడు మేము ఈ చిలుక మూల్యమైన ఐదు లక్షల స్వర్ణముద్రలు షంషేర్ ఖాన్కిస్తాము. అలాగే ఈ చిలుకని మా వద్ద ఉంచుకుంటాం. షంషేర్ ఖాన్, ఇందులో తమరికేమైనా అభ్యంతరం ఉందా?
మీ ఆదేశాన్ని నేను శిరసావహిస్తున్నాను.
ఏంటి రామా ఇలా జరిగింది? ఈ రోజు నిండు సభలో చిలుకని గౌరవాన్ని పటాపంచలు చేసేసింది.
సమస్య ఇది కాదు బంధు, ఈ చిలక నా గురించి చెడుగా చెప్పడం కాదు. సమస్య ఏంటంటే ఈ చిలక తాతాచార్యుని గురించి ఎందుకు అబద్ధం చెప్పింది? ఎక్కడో ఏదో పెద్ద గందరగోళమే ఉంది. ఎక్కడో ఏదో తప్పు జరుగుతుంది.
మరైతే ఏంటి రామా?